అయ్యో అయ్యో, என்னయ్యా ఇది? అయ్యయ్యో, నేనేమి డాన్స్ ఏమి?
అయ్యో బాబోయ్, తను ఇంకా మేల్కొనే ఉంది.
విడు మగి, విడు విడు. అయ్యయ్యో, అయ్యో, పడిపోతాను మగి, విడు విడు మగి.
నేను పడుకుంటే వచ్చేస్తుందేమో.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో,
ఏం చేయాలి?
ఏం లేదు మమ్మీ, మహి పార్టీని సరదాగా ఆట పట్టిస్తున్నాడు అంతే.
ఐడియా.
హలో,
ఎంతవరకు వచ్చింది? ఏమైనా పని అయిందా?
నువ్వా? ఏంటయ్యేది? అలవాటు ప్రకారం పగలు నేను పడుకుంటున్నాను, రాత్రి వెళ్దామంటే సార్ దుప్పట్లో దూరి పడుకుంటున్నాడు. ఇంతవరకు ఆయన మొహమే చూడలేదు, మెరుపు తీగలా మాయమైపోతున్నాడు. ఆయన అతనికి లేని ఇంట్రెస్ట్ నాకెందుకు? ఖాళీగా ఉంటూ ఫ్రీగా డబ్బులు తీసుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఇక్కడ నేనుండా, నేను వెళ్ళిపోతా.
ప్లీజ్ ప్లీజ్ అలా అనకు. అసలు నేను బుక్ చేసుకుంది టెన్ డేస్లో వాళ్ళు మార్పు తీసుకొస్తావని. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతానంటే ఎలా నీరు?
ఏ, నువ్వేం మాట్లాడుతున్నావు నాకేం అర్థం అవట్లేదు. చూడు బ్రదర్, వచ్చామా పని అయిందా వెళ్ళిపోయామా అన్నట్టుండాలి.
నీరు ప్లీజ్ నేను చెప్పేది విను.
బ్రదర్, పరిస్థితి అర్థమైంది. ఇది నాకు అవసరం లేకపోయినా నీ ఫ్రెండ్ కోసం నువ్వు పడుతున్న తాపత్రయం నాకు బాగా నచ్చింది. సరే,
Thank you thank you.
Hello, నా ప్రయత్నం నేను చేస్తా, కానీ రాజాకు కూడా కొంచెం చెప్పు.
అది నేను చూసుకుంటా కదా.
మ్మ్.
ఏమయ్యా దాసు, ఎప్పుడూ జెర్సీ గొడ్డులా తినడం, జరిగొడ్డులా పడుకోవడం, అసలు పని చేయకుండా ఎలా తినాలనిపిస్తుందయ్యా?
ఆకలి సార్, పని చేయాలంటే శక్తి కావాలి, శక్తి కావాలంటే శక్తి వంచన లేకుండా తినాలి.
ఆహా, ఈ మధ్య డోర్ డెలివరీ చేయకుండా కస్టమర్స్నే ఆఫీస్కి వచ్చి తీసుకెళ్ళండి అని బెదిరిస్తున్నావంటే ఏంటి? ఆ? మళ్ళీ కంప్లైంట్ వస్తే ఇంటికి పంపించేస్తాను, జాగ్రత్త.
మీకు అవసరం ఉండదు సార్, నేనే ఇంటికి పంపిస్తా. Courier sir.
Telugu సీరియల్లో పాట, నీ మాట ఎప్పటికీ మారదయ్యా, మారదు.
సార్
ఏంటి?
కొరియర్ వచ్చిందండి, డెలివరీ ఇచ్చొస్తా.
ఆ.
ఆ కూకట్పల్లి చాకలగుంట ల్యాండ్ మ్యాటర్ ఏమైంది సార్?
నా గురించి ఒక క్యాచింగ్ పాయింట్ చెప్పనా? పవర్లో ఉన్నప్పుడు పబ్లిక్ గురించి ఆలోచిస్తాను, ఎలక్షన్ అప్పుడు రాజకీయాల గురించి మాట్లాడతాను. అంతేగాని ఇలా పార్కుల్లోనూ పబ్లిక్లోనూ పంచాయతీలు చేయనయ్యా.
అవును సార్, ఈ మధ్యన పాలిటిక్స్లో పొల్యూషన్ ఎక్కువైపోయింది సార్.
అబ్బో, బాగా క్యాచ్ చేసావే, జాగింగ్ చేయి.
సరే ఉంటాను సార్.
Very good. కానీ సుత్తి ఈ టైంలో ఈ ఫోన్ ఏంటో. Hello
Sir, good morning sir, courier వచ్చిందండి.
ఏవా పొద్దున్నే ఓ పేపరోడు వస్తాడు, పాలోడు వస్తాడు, కొరియర్ అంటే ఎర్లీ మార్నింగ్.
మాది twenty four hours service sir.
అబ్బా సరే సరే, ఇంట్లో డెలివరీ ఇచ్చే.
డోర్ డెలివరీ కాదు సార్, స్పాట్ డెలివరీ, మీకే ఇవ్వాలి.
ఏమా నేను పార్కులో ఉన్నానయ్యా.
నేను ఇక్కడే పార్క్లో మీ ముందున్నా.
ఎక్కడా?
నమస్కారం అండి, నా పేరు దాస్ అండి.
ప్రేమదాస దేవదాస?
ఆ రెండు కాదండి, హరిదాస్ అండి.
త్వరగా కొరియర్ తీ.
నిన్ను హరి.
నీకుందో లేదో చూద్దామని. అదే భాగ్యరేఖ. అయ్యో రాజా,
అమ్మాయిలంటే నాలో ఉన్న సిగ్గు భయం పోయి వాళ్ళతో మాట్లాడే ధైర్యాన్ని ఇవ్వు స్వామి.
రాజా బోర్ కొడుతుంది, సరదాగా బయటికెళ్ళి అలా ఇలా తిరిగొద్దామా? అయితే నేను వెళ్ళిపోతా.
సరే,
దొరికావు రాజా. పదా.
నీకు బుద్ధుందా? ఇలాంటి దాన్ని తగిలించావు.
ఒరేయ్, ముంబై వెళ్ళి రేట్లు అను రెమ్యునేషన్ మాట్లాడుకో తీసుకొచ్చానా?
అది కాదురా, షేమ్లెస్గా రోడ్ మీద డ్యాన్స్ చేస్తోంది, నాకు ఇరిటేటింగ్గా ఉంది.
నువ్వు తనకి ఇరిటేషన్ తెప్పించావు, కానీ తను బయటపడలేదు. మనం డబ్బులు ఇచ్చాం కదా అని అందరూ మనకు నచ్చినట్టు ఉండరు. కంట్రోల్లో ఉండు. బాయ్.
ఏమైంది?
కార్ స్టార్ట్ అవ్వట్లేదు. షిట్. ఏయ్ ఇడియట్, రే నువ్వా? రే నా కార్ స్టార్ట్ అవ్వట్లేదురా.
ఏంట్రా, ఓ పని చెయ్యి, ఇక ఈ బండి మీద వెళ్ళండి, నేను దాన్ని బాగు చేయించుకొని వస్తా. వెళ్ళవా? సరే నువ్వు నడుపమ్మా, వెనకాల కూర్చుంటాడు. గట్టిగా వాటేసుకొని.
రా రాజా.
హలో,
ఎవరు?
హలో,
ఎవర్రా అది?
ఎవరు?
అదే ఎవరని అడిగిందే అది.
ఓ అదా, రింగ్ టోన్ బామ్మ.
రింగ్ టోనా?
అదే బామ్మ, ఫోన్ బిజీ అనుకో, ట్రై ఆఫ్టర్ సమ్ టైం వస్తుంది. ఆ అమ్మాయి.
ఏంట్రా చలి జ్వరమా? అలా వణుకుతూ మాట్లాడుతున్నావు?
అదేం లేదు బామ్మ.
అంతే కదా, ఆరోగ్యం అంతా జాగ్రత్త, మళ్ళీ చేస్తాను.
సరే.
ఇది రింగ్ టోన్లా లేదే, వార్నింగ్ టోన్లా ఉంది. ఆ గుడ్ల గోపుగాడికి ఫోన్ చేసి తెలుసుకోవాలి.
ఇప్పుడు ఎవర్రా బాబు? ఓ బాంబ్స్.
హలో, ఎవరు?
Hello bombs.
ఏరా నీకు ఆ దిక్కుమాలిన రింగ్ టోనేనా?
రింగ్ టోనా?
Ring tone, ring tone.
అవును బామ్మ.
నాకేదో డౌట్ వస్తుంది, ఇంతలో ఏదైనా తేడా వచ్చిందో నిన్ను చంపి ఉప్పు పాత్ర వేస్తాను.
చాలా thanks బామ్మ. ఉప్పు రేట్ ఎంత ఉందంటావు ఇప్పుడు?
ఛీ, వేదవా వేదవన్నారు వేదవా. పెట్టరా ఫోను.
అలాగే బామ్మ. ఇగోరా కార్ రిపేర్ చేయించా. ఈ కార్లో ఈ బ్యాగ్ ఏదో ఉంది.
Thank you.
ఇక్కడ ఎందుకు, అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం రా. దా.
మీరు వెళ్ళండి.
అలా పక్క అదే పక్క వస్తే మాట్లాడదామని. One minute. ఏమైంది మన ప్లాన్?
పంచర్ అయింది.
అదే మొన్ననే కొత్త టైర్ వేయించానే.
నీ అయ్యా, బైక్ రైడ్ ఇలా కూడా ఉంటుందని ఇవాళ అర్థమైంది. కుదరలేదు కానీ కిలోమీటర్ దూరంలో కూర్చోబెట్టేవాడు. అయినా ముక్కు మూసుకొని ట్యాంక్ బండ్ ఇదొచ్చు గానీ మీ రాజాని మాత్రం మార్చలేం.
ఏదో వచ్చంటే సూపర్ ఐడియా వచ్చింది, ఈసారి తప్పించుకోలేడు. ప్లాన్ పేరు సాహసవీరుడు స్విమ్మింగ్ పూల్ కన్య.
నేనేం చేయాలి?
బట్టలెప్పాలి.
నీ
అబ్బా.
ఓ, ఇదంతా నా కల. ఈ రాజా మారడు.
డార్లింగ్, ఫేస్బుక్ ఓపెన్ చేసావు కానీ ఫేస్ మాత్రం ఓపెన్ చేయట్లేదు.
నీ రిక్వెస్ట్కే రెస్పాన్స్ ఇచ్చిందాన్ని నీకివ్వనాసు?
అబ్బబ్బా, అందరూ సుదర్శను అంటారు, నువ్వు మాత్రం సూ అంటుంటే నాకు సమ్మగా ఉన్నట్టుంది. డార్లింగ్, హోటల్కి వెళ్దామా?
అమ్మో వద్దు, పోలీస్ ప్రాబ్లం.
పోనీ పార్క్కి వెళ్దామా?
అమ్మో పబ్లిక్ ప్రాబ్లం.
అబ్బా, టెన్షన్ తట్టుకోలేకపోతున్నానే. డైరెక్ట్గా ఇంటికి వచ్చేసి.
అమ్మో పనుల ప్రాబ్లం.
ఎవరు లేరని చెప్పానుగా.
ఉన్నారులే.
ప్రామిస్, ఎవరు లేరే.
అయితే నేను వచ్చేసాగా.
అబ్బబ్బా, ఇన్బాక్స్లో మెయిల్ వచ్చినంత ఫాస్ట్గా వచ్చిందే. ఎవరు?
నమస్కారం అండి.
ఏం కావాలి?
కొరియర్ వచ్చింది.
ఇటు.
బ్రదర్ అన్ని ఫ్లాప్ ఐడియాలే ఇచ్చాడు. నా ఐడియాతో రాజా అయిపోయాడు.